హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో 31 జనవరి 2010 తర్వాత పదవీ విరమణ చేసిన వారు, త్వరలో రిటైర్ అయ్యేవారు ఈ విషయాన్ని గమనించకపోతే తీవ్ర నష్టమే అండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్, ఉద్యోగులు మరియు పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్గా విషయానికి వచ్చినట్లయితే జనవరి 31, 2010 తర్వాత ప్రభుత్వం సర్వీసు నుంచి పదవి విరమణ పొందిన ఉద్యోగులు, అలాగే దగ్గరలో ఎవరైనా రిటైర్ కాబోతున్నటువంటి వారు కమ్యూటేషన్ విషయంలో ఒక కీలకమైన అంశాన్ని తప్పక గమనించాలండి. దీన్ని విస్మరిస్తే వారు ఆర్థికంగా గణనీయంగా నష్టపోయే ప్రమాదమే ఉంది. ఈ అంశం యొక్క పూర్తి వివరాలు, దాని పర్యవసానాలు మరియు పరిష్కార మార్గాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ తర్వాత వారి నెలవారీ పెన్షన్లో కొంత భాగాన్ని, అనగా గరిష్టంగా 40% వరకు వదులుకొని దానికి బదులుగా ఒకేసారి పెద్ద మొత్తంలో నగదు పొందే వెసులుబాటు ఉంటుంది. దీన్నే పెన్షన్ కమ్యూటేషన్ అని అంటారు. ఇలా కమ్యూట్ చేసిన భాగానికి సమానమైన పెన్షన్ మొత్తాన్ని ప్రభుత్వం నిర్ణీత కాలం పాటు నెలవారీ పెన్షన్ నుంచి తగ్గించి, ఆ కాలం పూర్తయిన తర్వాత ఆ పెన్షనర్ ఎవరైతే కమ్యూట్ చేస్తారో వారికి తిరిగి పూర్తి పెన్షన్ను పునరుద్ధరిస్తుంది. ఇది దశాబ్దాలుగా వస్తున్నటువంటి ఆనవాయితీ. దీన్నే కమ్యూటేషన్ అంటాము. 2010 PRC తర్వాత వచ్చిన మార్పు ఏమిటి? అసలు సమస్య అక్కడే మొదలు. సో మరి అయితే 2010 వేతన సవరణ సంఘం PRC సిఫార్సులు అమల్లోకి వచ్చిన తర్వాత, అంటే ఫిబ్రవరి 1, 2010 నుంచి పెన్షన్ కమ్యూటేషన్ లెక్కింపు విధానంలో ఒక కీలకమైన వివాదాస్పదమైన మార్పు చోటు చేసుకుంది. అదే కమ్యూటేషన్ వాల్యూ లేదా మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ను తగ్గించడము. జనవరి 31, 2010 వరకు రిటైర్ అయిన వారికి ఒక ఉద్యోగి తన నెలవారీ పెన్షన్లో ఒక రూపాయిని కమ్యూట్ చేస్తే అతనికి లభించే ఏక మొత్తం దాదాపుగా 10.46 ఇంటూ 12, అంటే ఒక రూపాయి కమ్యూట్ చేస్తే 125 రూపాయల 52 పైసలుగా ఉండేది. సో ఇక్కడ 10.46 అనేది వయసు ఆధారిత ఫ్యాక్టర్ అనమాట. దీన్ని మనము చార్ట్లో చూసుకోవచ్చు అనమాట, కమ్యూటేషన్ ఫ్యాక్టర్. సో 12 నెలలు అనేది 12 నెలలు. ఇక ఉదాహరణకు ఒక ఉద్యోగి జనవరి 31, 2010న రిటైర్ అయ్యి తన పెన్షన్లో నెలకు 1000 రూపాయలు కమ్యూట్ చేస్తే అతనికి 1000 ఇంటూ 125 పాయింట్ అంటే 125 52 పైసలు, అంటే 1,25,520 రూపాయలు ఏకమొత్తంగా లభించేది. ఈ 1000 రూపాయలను అతని నెలవారీ పెన్షన్ నుంచి 15 సంవత్సరాల పాటు, అనగా 180 నెలలు మినహాయించేవారు. ఫిబ్రవరి 1, 2010 తర్వాత రిటైర్ అయిన వారికి చూసుకున్నట్లయితే అలా కాదు, వేరే విధంగా ఉంది. సో 2010 PRC తర్వాత ఈ కమ్యూటేషన్ వాల్యూను గణనీయంగా తగ్గించారు. కొత్త ఫ్యాక్టర్‌ను తీసుకొచ్చారనమాట. ఉదాహరణకు ఒక నిర్దిష్ట వయసుకు 8.371 మాత్రమే ఈ ఫ్యాక్టర్ అనేది తగ్గిపోయిందనమాట. మనకు ఇంతకుముందు 10.54 ఉండేది. సో, ఇప్పుడు కమ్యూట్ చేస్తే ఒక రూపాయికి గాను అతనికి రూ. 100.45 మాత్రమే రావడం జరుగుతుంది. సో, ఉదాహరణకు ఒక ఉద్యోగి ఫిబ్రవరి 1, 2010 తర్వాత రిటైర్ అయ్యి నెలకు రూ. 1000 కమ్యూట్ చేస్తే అతనికి 1000 ఇంటూ 100.45 అంటే రూ. 1,00,450 మాత్రమే ఏకమొత్తంగా వస్తుంది. ఇదివరకు మనకు 1,25,000 వరకు వచ్చేది. ఇక్కడ వివాదం మరియు అన్యాయం ఎక్కడ జరుగుతుంది అంటే ఇక్కడ రూ. 25,000 నష్టం అన్నమాట. ఒక లక్షతో లక్షకు 25,000. ఇక ప్రభుత్వం కమ్యూటేషన్ కింద ఇచ్చే ఏకమొత్తాన్ని గణనీయంగా తగ్గించినప్పుడు దాదాపు 20% వరకు తగ్గించింది. ఆ మొత్తాన్ని రికవరీ చేసే కాలాన్ని 15 సంవత్సరాలు మాత్రం తగ్గించలేదు. ఇది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా మరియు 2010 తర్వాత రిటైర్ అయిన వారికి తీవ్ర అన్యాయం అయితే చేస్తుంది. ఇక సాధారణ గణితం ఏం చెప్తోందంటే గతంలో రూ. 125.52 ఏకమొత్తాన్ని 15 సంవత్సరాల్లో అనగా 180 నెలలు రికవరీ చేసేవారు. ఇప్పుడు కేవలం రూ. 100.45 ఏకమొత్తం ఇస్తున్నారు. దీన్ని కూడా 15 ఏళ్ల పాటే మరి ఎందుకు రికవరీ చేయాలి? సో, ఇక్కడ మనకు వచ్చే అమౌంట్ తగ్గింది కాబట్టి కట్టే అమౌంట్ కూడా తగ్గాలి కదా అంటున్నారు. సాధారణంగా ఒక సాధారణ నిష్పత్తి ప్రకారంగా చూసుకున్నట్టయితే 100 డివైడెడ్ బై 125 ఇంటూ 15 అంటే 12 సంవత్సరాలకే ఈ యొక్క రూ. 100 రికవరీ చేయగలగాలి. అంటే తగ్గించిన కమ్యూటెడ్ వాల్యూ ప్రకారం రికవరీ కాలం కూడా దాదాపుగా 12 సంవత్సరాలకు తగ్గాలి. 12 సంవత్సరాల తర్వాత కమ్యూట్ చేసిన మొత్తం కలిపి కమ్యూట్ చేసిన అమౌంట్‌ని కలిపి మొత్తము ఈ యొక్క రికవరీ చేయకుండా పూర్తి పెన్షన్ పునరుద్ధరించాలి. కానీ ప్రభుత్వము ఇప్పటి వరకు 15 ఏళ్ల పాటే రికవరీ చేస్తూ ఉంది. దీనివల్ల పెన్షనర్లు చివరి 3 సంవత్సరాలు అనవసరంగా తక్కువ పెన్షన్ పొందుతూ నష్టపోతున్నారు. ఇతర వాదనలు వర్సెస్ వాస్తవం. కొందరు ఈ వ్యత్యాసానికి బ్యాంకు వడ్డీ రేట్లు తగ్గడము, జీవన ప్రమాణాలు పెరగడం వంటి కారణాలు చూపుతున్నారు. కానీ అసలు సమస్య అది కాదు. ప్రభుత్వం చెల్లించే కమ్యూటెడ్ వాల్యూనే స్వయంగా తగ్గించినప్పుడు దాని రికవరీ కాలాన్ని కూడా అనులోమానుపాతంగా తగ్గించకపోవడం అనేది ప్రాథమికమైన లాజిక్ లెస్ అనమాట. సో, లాజిక్ లోపించింది. మరియు ఇది అన్యాయంగా పరిగణించవచ్చు. త్వరలో రిటైర్ కాబోతున్న వారికి హెచ్చరిక. అధిక వడ్డీ భారం. ప్రస్తుతం రిటైర్మెంట్ వయసు అనేది 62 సంవత్సరాలుగా ఉంది. ఈ వయసులో రిటైర్ అయ్యే ఉద్యోగి వర్తించే కమ్యూటేషన్ ఫ్యాక్టర్ ఇంకా తక్కువగా ఉంటుంది.
అంటే ఏజ్‌ను బట్టి మనకు ఇక్కడ కమ్యూటేషన్ ఫ్యాక్టర్ అనేది డిసైడ్ అవుతుంది. 62 సంవత్సరాలకు ఈ ఫ్యాక్టర్ అనేది మరింత తగ్గిపోతుంది. ఇప్పుడు 1 రూపాయి కమ్యూట్ చేస్తే కేవలం 100 రూపాయలు కూడా రాదు, 95 రూపాయలు మాత్రమే రావడం జరుగుతుంది. అంటే ఉదాహరణకు 62 ఏళ్లలో రిటైర్ అయ్యే ఉద్యోగి నెలకు 100 రూపాయలు కమ్యూట్ చేస్తే అతనికి ఏకమొత్తంలో లభించే అమౌంట్ వచ్చేసి 9,578 రూపాయలు మాత్రమే. సో అదే 1000 రూపాయలు కమ్యూట్ చేస్తే 95,780 రూపాయలు. సో ఈ అమౌంట్ ఇస్తున్నారు ఏకమొత్తంలో. సో రికవరీ ఎంత రికవరీ చేస్తున్నారో చూద్దాం. 15 ఏళ్ల పాటు అతని అమౌంట్లోంచి 100 రూపాయలు రికవరీ చేస్తారు. అంటే 18,000 రికవరీ చేస్తున్నారు. 9,000 ఇచ్చి 18,000. సో అదనంగా చెల్లిస్తున్న వడ్డీ పర్సంటేజ్ ఎంత అనేది తెలుసుకుందాము. సో ఇక్కడ 8,422 రూపాయలు అదనంగా ప్రభుత్వం అయితే వసూలు చేస్తుంది. ఇది అసలు మొత్తం మీద దాదాపుగా 87.9% అంటే 88% అధికంగా అయితే రికవరీ చేస్తున్నారు. ఇది చాలా ఎక్కువ వడ్డీ భారం అనేది చెప్పవచ్చు. సో పరిష్కార మార్గం, సంఘాల పాత్ర. ఈ తీవ్రమైన సమస్య పరిష్కారానికి పెన్షన్ సంఘాలు క్రియాశీలక పాత్ర పోషించాలి. ఒకటోది, న్యాయ పోరాటం వర్సెస్ సంప్రదింపులు. ఈ విషయంపై నేరుగా సుప్రీంకోర్టులో కేసు వేయడం ఒక మార్గం. కానీ న్యాయ ప్రక్రియలు దీర్ఘకాలంగా సాగదీసి సాగదీసి సో తీర్పు వచ్చేసరికి చాలా సమయం పట్టవచ్చు. ఆలోపు చాలామంది లబ్ధిదారులు ఈ పెన్షన్ ఫలాలను అందుకోలేక కాలం చేసే ప్రమాదం కూడా ఉందన్నమాట. ఎవరైతే ఇప్పుడు పోరాడతారో వారు రేపు ఉండకపోవచ్చు కూడా. కానీ అది చాలా లేట్ ప్రాసెస్. అలా జరిగినప్పటికి కూడా అది లేట్ ప్రాసెస్ అని చెప్పవచ్చు. మరి ఉత్తమ మార్గం ఏంది అంటే ప్రభుత్వంతో చర్చలు. పెన్షనర్ సంఘాల నాయకులు ఐక్యంగా ఈ గణాంకాలు లాజిక్తో సహా గౌరవ రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరపడం ఉత్తమమైన మార్గం. కమిటెడ్ వాల్యూను తగ్గించి రికవరీ కాలాన్ని కూడా హేతుబద్ధంగా ఏదైతే కమ్యూటేషన్ వాల్యూ తగ్గించారో అలాగే రికవరీ కాలాన్ని కూడా తగ్గించాలి అని గట్టిగా వాదించాలి. తక్షణ చర్య ఆవశ్యకత. ఇది వేలాది మంది పెన్షనర్లను ప్రభావితం చేసే ఆర్థిక అంశం. కాబట్టి సంఘాల నాయకులు ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించి ప్రభుత్వంతో నిర్మాణాత్మక చర్చలు జరిపి సాధ్యమైనంత త్వరగా పరిష్కారం సాధించడానికి కృషి చేయాలి. మరి ఫిబ్రవరి 1, 2010 తర్వాత రిటైర్ అయ్యి మరియు కాబోతున్న ఉద్యోగులు పెన్షన్ కమ్యూటేషన్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. కమ్యూటెడ్ వాల్యూ తగ్గిన రికవరీ కాలాన్ని తగ్గించకపోవడం వల్ల వారు ఆర్థికంగా నష్టపోతున్నారు. పెన్షనర్ సంఘాలు ఈ అన్యాయాన్ని సరిదిద్దడానికి ప్రభుత్వంతో తక్షణమే సంప్రదింపులు జరిపి రికవరీ కాలాన్ని హేతుబద్ధీకరించేలాగా ఒత్తిడి తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో దీనిపై మరింత సమాచారం అందిన వెంటనే మన ఛానల్ ద్వారా అందిస్తాను. Thank you for watching this video.